జిల్లా పరిషత్ సూపరింటెండెంట్ కంజులూరి నరసింహమూర్తి ఇటీవలే గుండెపోటుతో మరణించగా జిల్లా పరిషత్ కార్యాలయంలో వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి గంటా పద్మశ్రీ ప్రసాద్, జిల్లా పరిషత్ ముఖ్య కార్యనిర్వహణాధికారి, ఉప ముఖ్య కార్యనిర్వహణాధికారి, జిల్లా పరిషత్ సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మనందరి మిత్రుడు అందిస్తూ మీ అందరికీ కూడా ఆ నేస్తం ఇవాళ అందరికీ
అంతమంది మధ్యలో అలా చేయాలంటే చాలా గొప్ప మనసు అది ఉండాలి. ఆయనకి అలాంటి మనసు చాలా ఉంది. ఈరోజు ఆయన్ని పోగొట్టుకోవడం మన జడ్పీ స్టాఫ్ అందరికీ కూడా తీరలేని లోటు. ఆయన మనశ్శాంతి దేవుడు కల్పించాలని, అదేవిధంగా ఆయన కుటుంబాన్ని కూడా ఆ దేవుడు చల్లగా చూసి ఆయన లేని లోటు వాళ్ళకి ఆ దేవుడు ఇవ్వాలని, ధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటూ మరోసారి ఆయనకి మనశ్శాంతి కావాలని కోరుకుంటూ ఆ దేవుడిని ప్రార్థిస్తున్నాను.
మీరు ఒకటే చెప్పాలండి, మీరు చైర్మన్ సీట్లో ఉన్నారంటే మీరు అందరికీ బాస్ కన్నా కూడా అందరితో ఫ్రెండ్లీగా ఉంటే సరిపోద్దని చెప్పారు. ఆయన మార్గంలో అంటే ఆయన ఎంత సిన్సియర్గా చేశాడో అదే సిన్సియారిటీని మనం అందరం ఆదర్శంగా తీసుకోవాలని కోరుకుంటూ, ఆయన కుటుంబ సభ్యులకు మేము చనిపోయిన వెంటనే అక్కడికి వెళ్ళాలి, కానీ అనుకోని పరిస్థితుల్లో గత 2 రోజుల నుంచి సీఎం గారి ప్రోగ్రాం నేను దాని కోఆర్డినేటర్గా ఉండటం, అక్కడి నుంచి కదలలేని పరిస్థితి ఉండి నేను వెళ్ళలేదు. ఇప్పుడు మేము ఇక్కడ సంతాప సభ అయిన తర్వాత చైర్మన్ గారు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని మాట్లాడి వాళ్ళ కుటుంబానికి ధైర్యం ఉంటే పలకరించి వద్దామని చెప్పి బయలుదేరుతూ ఉన్నాం. మీరందరూ కూడా ఎప్పుడు కూడా అదే మీరందరంటే మనందరం కూడా మూర్తి గారిని ఆదర్శంగా తీసుకొని నవ్వుతా అందరం కూడా ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో ఉండాలని చెప్పి కోరుకుంటూ ఆయనకి ఆయన కుటుంబానికి దేవుడు ధైర్యాన్ని ఇవ్వాలని, ఆయన ఆత్మకు శాంతి కోరాలని ఆ దేవుడిని నేను ప్రార్థిస్తూ ఉన్నాను.
అటువంటి వ్యక్తి మనకు దూరం కావడం మనకు చాలా బాధాకరం. ఎందుకంటే ఆయన 30 ఏళ్ళు సర్వీస్ చేసి నాకు కూడా చాలా తక్కువ గత 6 నెలలుగానే ఆయనతో కలిసి పనిచేయడం అనేది నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే చాలా మృదు స్వభావి, అలాగే ప్రతి విషయాన్ని కూడా ఖచ్చితంగా చెప్పగలగ సమర్థుడు ఆయన.
వారు దూరం అవడం మన యాజమాన్యానికి, మన యొక్క సిబ్బంది అందరికీ కూడా ఎంతో తీరని లోటని భావిస్తున్నాను. వారి ఆత్మకి శాంతి కలగాలని భగవంతుడిని కోరుకుంటున్నాను. అలాగే వారి కుటుంబానికి కూడా మంచి ఆత్మస్థైర్యాన్ని ఇచ్చి రాబోయే రోజుల్లో వారికి కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను. Thank you.
చూసుకుంటే ఎటువంటి డౌట్ కూడా రాదనమాట. సో నిజంగా ఒక మంచి వ్యక్తిని, ఒక హానెస్ట్, ఇంకా హానెస్టీకి అయితే మారుపేరు ఆయన. నిజాయితీగా ఉంటారు. చాలా చక్కగా ఎవరికి ఏ సెక్షన్లో ఏం డౌట్ వచ్చినా కూడా ఆయన తీరుస్తూ ఉంటారు. అలాంటిది నిజంగా మా సార్ చెప్పినట్టు మన జిల్లా పరిషత్లో ఒక మూల స్తంభాన్ని మనం కోల్పోయాము. ఆ దేవుడు వాళ్ళ ఫ్యామిలీకి ఎప్పుడూ అండగా ఉండాలని, ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను.